నెరవేరిన మరో హామీ ఆటో డ్రైవర్ల సేవలో. Auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్లకు ఏడాదికి 15,000 రూపాయల ఆర్థిక సాయం అందజేత. రాష్ట్ర వ్యాప్తంగా 2.9 లక్షల మంది లబ్ధిదారుల గుర్తింపు, 436 కోట్లు కేటాయించిన కూటమి ప్రభుత్వం. నేడు కోరుకొండలో ఆటో డ్రైవర్లతో కలిసి ఆటో నడిపిన రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో నష్టపోయామంటున్న ఆటో టాక్సీ డ్రైవర్లను ఆదుకునేందుకు ఆటో డ్రైవర్ సేవల పేరిట కూటమి సర్కార్ మరో పథకానికి శ్రీకారం చుట్టనుంది. మేనిఫెస్టోలో పెట్టనప్పటికీ డ్రైవర్లు సాయం అందించాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకుందని అన్నారు. ఈ పథకాన్ని రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ, ప్రతి శ్రామికుడి కష్టం తెలిసిన వ్యక్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నిరంతరం ప్రజల్లో కష్టాలు తీర్చేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నారని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాటి నుంచి నేటి వరకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తుందని, అందులో భాగంగా నేడు auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్లకు ఏడాదికి 15,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేయడం జరిగిందన్నారు. రాజానగరం నియోజకవర్గంలో మొత్తం 1862 మంది auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్లకు 2,79,30,000 రూపాయలు అందజేశామని అన్నారు. కూటమి ప్రభుత్వం పాలనపై ప్రజలు అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.